जरा पीछे का तो जरा वीडियो साथ अभी पीछे का जरा।
రెండు గేట్లు రోడ్లు అయిపోయింది.
జనసేన నాయకుడు ఓకే. మళ్ళీ మీకు పనికి వస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై రెండో డివిజన్లోని ఎన్సీసీ కాలనీలో ముస్లిం శ్మశాన వాటికని స్థానిక కూటమి నాయకులతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దలతో, ముస్లిం నాయకులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు మూడు ఎకరాలు పైగా ఉన్న స్థలం ఇది. వస్తువులు చాలా ఇబ్బందిగా ఉన్నాయని ఈ మధ్యకాలంలో స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి దృష్టికి స్థానికంగా ఉండే ముస్లిం పెద్దలందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. దాని మీద దీన్ని ఒకసారి పరిశీలించి దీన్ని ఎంతవరకు మనం ఇమీడియట్గా అభివృద్ధి చేయగలమో చేయాలనే సంకల్పంతో ఈరోజు దీన్ని అంతా కూడా ఇంజనీరింగ్ అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. ఒకసారి అన్నీ కూడా దీనికి సంబంధించి బ్యాలెన్స్ ఏమేమి ఉన్నాయో చేయడానికి ఎస్టిమేషన్లు అన్నీ కూడా తయారు చేయమని వారందరికీ కూడా సూచన చేశాం. ఈరోజు సాయంత్రానికి వాళ్ళ ఎస్టిమేషన్లన్నీ కూడా తయారు చేసి ఎమ్మెల్యే గారి ఆఫీసుకు తీసుకొస్తారు. వచ్చిన తర్వాత దాంట్లో వీలున్నంత వరకు మ్యాక్సిమం చేసే విధంగా కూడా శాసనసభ్యులు శ్రీధర్ గారు కృషి చేస్తామని చెప్పారు. తప్పకుండా, ఎందుకంటే ఇది నాలుగైదు డివిజన్లకు సంబంధించిన పెద్ద అతిపెద్ద ముస్లిం శ్మశాన వాటిక. ముప్పై కానీ, ముప్పై ఒకటి కానీ, ముప్పై రెండు కానీ, ఇరవై తొమ్మిది కానీ ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న అతి పెద్ద ముస్లిం శ్మశాన వాటిక. దీన్ని తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది, చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఈ వర్కులు మొదలయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా స్థానిక పెద్దల సమక్షంలో తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డివిజన్కి సంబంధించి ముప్పై రెండో డివిజన్కి దాదాపు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇంకా కూడా చేయాల్సిన అవి కూడా చేస్తామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలిస్తూ, ఎందుకంటే చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వస్తువులు లేక ఇప్పుడే చూసాం, బిల్డింగ్లన్నీ కూడా దానికి సంబంధించిన బిల్డింగ్ ఆగిపోయింది. అదేవిధంగా కొన్ని ఎర్త్ ఫిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. మిగతా వాటర్ కనెక్షన్కి సంబంధించి కానీ వాటర్ ట్యాపులు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక నెల రోజులు ఆ టైంలో, ఎందుకంటే మీకు అందరికి కూడా తెలుసు టెండర్ ప్రాసెస్ సర్టన్ టైం ఉంటుంది. సాయంత్రానికి ఎస్టిమేషన్లు వచ్చిన తర్వాత దీన్ని మ్యాక్సిమం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేస్తూ వీలైనంత త్వరగా ఈ పనిని మొదలుపెట్టి ప్రజలకు, అదేవిధంగా ముస్లిం పెద్దలకు, నాయకులకు అందరికి కూడా విన్నవిస్తున్నాం. తప్పకుండా వీలైనంత త్వరగా మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని కూడా మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తున్నాం.
నేను సాయంకాలం ఎమ్మెల్యే గారి ఆఫీస్కి అందరితో కలిసిపోయి అప్లికేషన్ పెట్టి వెంటనే రాత్రి గడిచింది. ఉదయం వచ్చి గిరణాథ్ వచ్చి సంప్రదించి అన్ని రకాలుగా చూపిస్తారు. మట్టిది చెప్పాము, గ్రౌండ్ చెప్పాము, తర్వాత బిల్డింగ్ కూడా చెప్పాము. అన్ని విధాలకు సహకరిస్తారని మాట ఇచ్చారు. ఇచ్చిన వచ్చినందుకు thanks.
Doctor साहब इधर सामने।
ఎమ్మెల్యే గారు అలాగే గిరి అన్న, మేము నిన్న చిన్న ఒక ఐదు నిమిషాల సమస్య వినిపించాము అన్నకి. వచ్చేది వర్షాకాలము, ఇదంతా డౌన్లో ఉంది, రేపు వర్షాలు పడిన తర్వాత ఇక్కడ తవ్వాలన్నా కూడా ఏమన్నా ఖననం చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అన్నకు వివరించాము. చెప్పిన వెంటనే ఉదయాన్నే మళ్ళీ అన్నగారు వచ్చి చూసి ఈ మా బాధ ఏందనేది అర్థం చేసుకున్నారు. దీ సమస్య కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు సాయంత్రం లోపునే ఎస్టిమేషన్ ఇమ్మని చెప్పి అడిగారు. ఇంత త్వరగా ఇంత తొందరగా మా యొక్క వినతిని అర్థం చేసుకున్నందుకు అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ఒక్కటి ఏంటంటే నియోజక ఇది నియోజకవర్గం అని కాదు, ఈ కాన్స్టిట్యున్సీ అని కాదు, మొత్తం దగ్గర దగ్గర ఇక్కడ చాలా ప్రాంతాల్లో ఉండే వారికి ఉండే అనువైన శ్మశాన వాటిక ఇది. దయచేసి అన్నగారు ఈ మా వినతిని స్వీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వినతులు, రిక్వెస్ట్లు ఉండవన్న nellore రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్కి nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మాట మాకు వేదం. మీరు ఏమి చెప్తే దాన్ని చేయడానికి nellore రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా మీతో కలిసి ముందుంటాం. కాకుంటే గత గవర్నమెంట్లో మేము అనుకున్నవి కొన్ని చేయలేకపోయినాం. రాజకీయాలు మాట్లాడుతూనే మాట్లాడట్లేదు, కానీ గత గవర్నమెంట్లో మేము చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితులు ఉన్నాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో ఇప్పటికే nellore రూరల్ నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా అన్ని విధంగా డ్రైన్లు కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ చాలా డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పటిదాకా దీన్ని ఇంకా చేయలేకపోతున్న నిజంగా కూడా చాలా బాధగా ఉంది. తప్పకుండా వీలైనంత త్వరగా దీన్ని చేస్తామని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను.
KIMS hospital department of podiatric surgery and wound care centre diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత ఐదు సంవత్సరములుగా ఆరు వేల మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.